కేవలం మాటలు చెప్పారు కాబట్టి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు కుదించారు. ప్రజలు ఎప్పుడైనా కానీ అభివృద్ధిని, సంక్షేమాన్ని ఇచ్చిన మాట తప్పకుండా చేసే పార్టీని నమ్ముతారు తప్ప ఈరోజు ఊరికే బోగస్ మాటలు చెప్పి జరిగేటువంటి వ్యక్తులు కాదు. ఈరోజు మీరు చూస్తున్నారు, అభివృద్ధి అంటే కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి టైంలో, అదే రకంగా మళ్ళీ కూటమి తెలుగుదేశం పార్టీ హయాంలో తప్ప ఇక్కడ ఏం జరిగింది లేదు. చావడ చూసినా, రోడ్డు చూసినా, ఇప్పుడున్నటువంటి ఆ ఇంతో ఇంతో రోడ్లు ఏదైతే ఉంటే ఇక్కడ పార్లపల్లిలో సర్పంచ్ గారు వేశారు. ఆ సర్పంచ్ గారు వేసిన రోడ్లలో గత ప్రభుత్వంలో కూడా సర్పంచ్లకు కూడా ఒక రూపాయి అయినటువంటి పరిస్థితి. ఇప్పుడు అందరూ కూడా ఈరోజు కూటమి పార్టీని, తెలుగుదేశం పార్టీని ఎందుకు ఈరోజు మద్దతు తెలుపుతున్నారంటే అభివృద్ధి విషయంలో ఇటు రైతులు కావచ్చు, అదే రకంగా టీచర్లు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, యువతీ యువకులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే చెప్పినామో చెప్పిన మాట తూచా తప్పకుండా చేస్తున్నాం. అదే రకంగా ఇక్కడ మీరు అడిగిన ప్రశ్న కూడా చూస్తే దాదాపుగా డ్రైనేజీలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి తాగడానికి కొన్ని చోట్ల పైప్ లైన్స్ లేవు. కనీసం ఈరోజు నీళ్లు లేకపోగా కొన్ని ప్రాంతాల్లో కుళాయిలు లేక ఎక్కడి నుంచో తెచ్చుకోలేక ఆ నీళ్లు కూడా ఒక రా వాటర్ అంటే బోర్వెల్ వాటర్ తప్ప పార్లపల్లిలో ఎక్కడ తాగడానికి ఎక్కడ లేదు. కాబట్టి తక్షణమే ప్రత్యామ్నాయంగా రెండు ఎన్టీఆర్ సుజల ఫిల్టర్ యూనిట్లు పెట్టడం పెట్టాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా పైప్ లైన్స్ కూడా వేపిస్తున్నాం. అంతేకాకుండా శాశ్వత పరిష్కారం దీనికి ఒకటే ఒకటి, గాజుల దిన్నె నుంచి ఏదైతే ఆ నీళ్ళని వాటర్ గ్రిడ్ ద్వారా పార్లపల్లికి తెస్తే ప్రతి ఇంటికి కూడా ఫిల్టర్ నీళ్లు దాపే విధంగా ఏ ఇబ్బందులు కలగకుండా శాశ్వతంగా గాజుల దిన్నె ప్రాజెక్ట్ నుంచి వచ్చే నీళ్లే పార్లపల్లికి పరిష్కారం. ఇదైన తర్వాత నేను ఎనభై రెండవ కాలువ, అదే రకంగా ఎంఎస్పి ఉన్నటువంటి ఈ ప్రాంతానికి సాగునీరు రైతులకు చాలా అత్యంత ముఖ్యమైనది. దాని మీద కూడా ఇప్పుడు దాన్ని చూడడానికి కూడా వెళ్తున్నా. అక్కడ ఏం చేయాలా, గత ఎమ్మెల్యే కావచ్చు, అక్కడ ఉన్నట్టు గత ప్రభుత్వం కావచ్చు, కేవలం వాళ్ళ సొంత ఊళ్ళకు, అది కూడా వాళ్ళ సొంత పొలాలకు నీళ్లు పారించుకోవడానికి నీళ్లను వాడుకున్నారు తప్ప రైతుల గురించి కానీ రైతాంగం గురించి కానీ ఏ ప్రాంత ప్రజలకు వాళ్ళ గ్రామాలు పక్కనున్న గ్రామాలకు కానీ రైతులకు నీళ్ళు ఇచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి ఈరోజు పుష్కలంగా ప్రతి ఒక్క రైతుకి ఇబ్బంది కలగకుండా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా, సాగునీటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా పెను మార్పులు తీసుకొస్తున్నాం. ప్రతి గ్రామానికి కూడా సాగునీరు అందించి రానున్న రోజుల్లో రైతులకు ఏ ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమాలు కూడా నాంది పలుకుతున్నాం తెలియజేస్తున్నాం. సేవా కేంద్ర ప్రారంభోత్సవం ఈరోజు. ఈ సేవా కేంద్రంలో మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఎమ్మిగనూరు మండలంలో దాదాపు రెండు వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నులు ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఎరువుని ఇప్పటి వరకు రైతులకు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా రైతులకు ఎరువుకు లోటు లేకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా రానున్న రోజుల్లో ఏదైతే మొక్కజొన్న కూడా పంట ఎక్కువగా వేస్తారని చెప్పి రైతులు చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వ ఉద్దేశం ఒకటే, స్పష్టంగా ఈరోజు రైతులందరికీ కూడా యూరియా అనేది ఎవరికి నష్టం కాకుండా, లోటు కాకుండా ఈరోజు ఇవ్వడం జరుగుతోంది. ప్రతిపక్ష పార్టీలు ఏదైతే మాట్లాడుతున్నాయో ఇది లేదు అది లేదు ఇవ్వలేదని చెప్పి, ఈరోజు ప్రత్యేకంగా రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరికి ఏ లోటు జరగకుండా ఎవరికి ఎంత కావాలని అంత యూరియా కూడా స్పష్టంగా ఇక్కడ మా దగ్గర ఉంది, ఇబ్బంది లేదు. ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదే రకంగా వ్యవసాయ శాఖ మంత్రులు ముందుగానే ఆలోచనతో మన రాష్ట్రానికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా యూరియాకు ఏర్పాటు చేయడం కూడా జరిగిందని తెలియజేస్తూ, ఈ పాటికే రెండు వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్నులు ఇవ్వడం జరిగిందంటూ రానున్న రోజుల్లో కూడా రైతులకు ఇంకా యూరియా ఎంతమంది కావాలంటే అంతమంది కూడా ఇస్తామని చెప్తూ తెలియజేస్తాం.